మీ తాత ముత్తాతల సిద్ధి మంత్ర విద్యలను, శక్తులను, మీ పూర్వీకుల విద్యలను పొందడానికి మీ పూర్వీకుల శక్తులను మీరు సాధన చేయకుండా ఆ శక్తులను ప్రయోగించే విధంగా ఒక గొప్ప మంత్ర విద్య అందించబోతున్నాము. ముందుగా రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. వీడియో చూస్తున్న వారు మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చాలా సందర్భాలలో వింటుంటాం, మా తాతగారు గొప్ప సాధకులుగా, గొప్ప తాంత్రికులుగా ఉండేవారని, మా నాన్నగారు పెద్ద గురువు ఉండేవారని, మా వంశంలో పూర్వీకులకు చాలా విద్యలు వచ్చేవి అని. కానీ అవన్నీ కాలానికి అనుగుణంగా పూర్వీకుల మరణానంతరము అవి కూడా, ఆ విద్యలు సిద్ధులు కూడా అంతరించిపోయాయి అని. ఈ ప్రకారంగా అంతరించిపోయిన తరువాత ఆ శక్తులు మరలా జాగృతం చేసే ప్రయోగాలు తెలియకుండా, పూజించే విధి విధానాలు తెలియకుండా చాలామంది పూర్వీకుల విద్యలను పొందాలి అన్నా కూడా పొందలేని పరిస్థితి. ఎందుకంటే సరైన అవగాహన లేకపోవడం వలన, సరైన విధి విధానాలు తెలియకపోవడం వలన, పూర్వీకుల మంత్ర విద్యల ఆధారాలు లేకపోవడం వలన ఈ ప్రకారంగా ఎవరైతే వారి పూర్వీకుల విద్యలను కోల్పోయిన వారు ఉంటారో వారందరి కోసం పూర్వీకుల సిద్ధులను, మంత్ర విద్యలను పొందాలి అనుకుంటారో అలాంటి వారందరి కోసం ఈ అద్భుతమైన శక్తిశాలి తంత్ర ప్రయోగ విద్యలను అందించబోతున్నాము. ఈ విద్యల ద్వారా సాధకులు తమ పూర్వీకుల విద్యలను పొందగలరు మరియు పూర్వీకుల శక్తులను ప్రయోగించగలరు. పూర్వీకుల మంత్ర విద్యలు పొందడానికి ముఖ్యంగా 5 మంత్ర విద్యలను సాధన చేసి సిద్ధి చేసుకోవాలి. ప్రతి సాధన ప్రత్యేకమైన ఘడియలలో కేవలము 3 రోజుల అనుష్ఠానం చేసి సిద్ధి చేసుకోవాలి. అనగా ప్రతి ఒక్క సాధనకు 3 రోజులు కేటాయించాలి అని అర్థం. కానీ ఈ సాధనలు చేసిన రోజులన్నీ బ్రహ్మచర్య పాలన తప్పనిసరిగా ఉండాలి. అనగా బ్రహ్మచర్య పాలన పాటించాలని అర్థం. సాధన రోజులలో జపానంతరము నేలపైనే పడుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి కొన్ని నియమాలు ఉంటాయి. మరియు సాధనల కొరకు ప్రత్యేకమైన గదిని సిద్ధం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ప్రతి సాధన త్వరగా సిద్ధి కలుగుతుంది. ఈ సాధనలలో వినియోగించు సామాగ్రి జపమాలలు, యంత్రాలు, ఆసనాలు. వీటి వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అలాగే ఈ 5 సాధనలు సిద్ధి చేసుకున్న సాధకులకు సాధకుల పూర్వీకుల మంత్ర విద్యల సిద్ధులు కలిగిన తరువాత ఆ విద్యలను ప్రయోగించే విధానాలు కూడా మా ఆధ్వర్యంలో నేర్పించడం జరుగుతుంది. మరో ముఖ్యమైన గమనిక, రాబోయే శివరాత్రికి ఆ పరమశివుడి మంత్ర సాధన చేయాలి అని ఉద్దేశం ఉన్నవారు మమ్మల్ని సంప్రదించండి. ఇంకో విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా ఛానల్ పేరు చెప్పుకొని కానీ, మేము నేర్పించే విద్యల పేర్లు చెప్పుకొని కానీ మీకు మాయమాటలు చెప్పి డబ్బు పరంగా, ఇతర విషయాల పరంగా మోసాలు చేసే అవకాశాలు ఉంటాయి. తస్మత్ జాగ్రత్త. అలా మోసపోతే మీ కర్మలకు మీరే బాధ్యులు. మాకు మా యూట్యూబ్ ఛానల్కు సంబంధం లేదు. మా దగ్గర సాధనలు నేర్చుకున్న వారికి కేవలము వారి మరియు వారి ఇంటి వరకు రక్షణ కొరకు మాత్రమే నేర్పించడం జరిగింది. ఎవరికి బయట వారికి ప్రయోగాలు చేయమని లేదా ఇతరులకు విద్యలు నేర్పించమని అనుమతి ఇవ్వలేదు. మా సాధకులకు కానీ శిష్యులకు కానీ ఎలాంటి పీఠాలు లేవు. మేము సాధనలు నేర్పించేది వారి వారి ఇంటి వరకు మాత్రమే. కనుక తస్మత్ జాగ్రత్త. ఇతరుల మాయమాటలు విని మోసపోకండి. అలాగే మంత్ర సాధనలకు సంబంధించిన ఇతర సందేహాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. మావి కేవలము ఈ 2 నెంబర్లు మాత్రమే: 8121210206, 9108542150. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా కొత్త యూట్యూబ్ ఛానల్ రహస్య మంత్ర సాధనలు, ఈ ఛానల్ కొత్తగా పెట్టడం జరిగింది. ఛానల్లో కూడా మంచి మంచి మంత్ర విద్యలకు సంబంధించిన సమాచారం అందిస్తున్నాము కనుక ఆ ఛానల్ను కూడా ఆదరించండి. కొత్త ఛానల్ లింకు వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. అక్కడి నుండి లింకు ఓపెన్ చేసి ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే పూర్వీకుల విద్యలను తిరిగి పొందేందుకు చేసే సాధనలు ఏ సాధకులైతే చేయాలనుకుంటారో మమ్మల్ని సంప్రదించండి. ఇతర విధి విధానాలు మా ద్వారా తెలుసుకోండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాల్.